యాకోబుకు రాహేలు అంటే చాలా ఇష్టం. ఆ రాహేలుకు పుట్టిన జ్యేష్ఠ కుమారుడు ఒక ఆయన ఉన్నాడు. ఏం పేరు చెప్పండి? యోసేపు. యోసేపు రాహేలుకు పుట్టిన దాన్ని బట్టి మాత్రమే కాదు, యోసేపు మిస్టర్ క్లీన్, చక్కటి కొడుకు. తండ్రి కొడుకులంటే వీళ్ళలాగుండాలి అన్నట్లుగా యోసేపు యాకోబుల బంధం అంత దివ్యంగా ఉండేది. అయితే అసూయపరులైన అన్నలు ఐగుప్తు దేశానికి అమ్మారు. అమ్మిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, అమ్మిన సంగతి చెప్పకుండా యోసేపు కొరకు యాకోబు తయారు చేయించిన ఆ విచిత్రమైన అంగీ ఉంది చూసారా, ఆ అంగీకి మేకను చంపి దాని రక్తాన్ని పూసి రక్తపు మరకలతో ఉన్న ఈ అంగీని తీసుకొచ్చి యాకోబుకు చూపిస్తున్నారు. యోసేపు చచ్చిపోయాడని గాని, దుష్టమృగాలు చీల్చేయని గాని, యోసేపు అనేవాడు కాలగర్భంలో కలిసిపోయాడని గాని, సింహాలు ఆయన్ని తిన్నాయని గాని ఒక్క మాట చెప్పలేదు. రక్తపు మరకలతో ఉన్న బట్టను చూపించారు. యాకోబు ఏదేదో ఊహించుకున్నాడు. ఏం ఊహించుకున్నాడో తెలుసా? నిశ్చయంగా దుష్ట మృగాలు నా కొడుకును చీల్చేశాయి, ఇక నా కొడుకును భూమి మీద చూడను, ఒకవేళ చూడాలనుకుంటే మృతుల లోకంలో చూస్తా, మృతుల లోకంలో నా కొడుకును చూడాలంటే నేను కూడా చనిపోవాలి కదా, ఈ బ్రతుకు నాకొద్దు, నేను చస్తే బాగుండని చావును కోరుకుంటూ కొన్ని రోజుల పాటు దుఃఖముఖిగా ఉండి ఏడవటం ప్రారంభించాడు కొడుకు దగ్గరికి వెళ్ళాలని. ఇరవై రెండు సంవత్సరాలు కొడుకు కోసం ఏడ్చాడు, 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 ఏడ్చాడు. నా కొడుకా, నా కొడుకా, నా కొడుకా, అయ్యో నాకు దూరం అయిపోయిన నా కొడుకు అని గుండె లవిసేలాగా ఏడ్చాడు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఏ చెవులతో విషాదకరమైన వార్తలు విన్నాడో అదే చెవులతో వినోదాన్ని పంచే వార్తలు వింటున్నాడు యాకోబు ఇప్పుడు. సైతాన్ గాడు నేను బలహీనపరిచేది ఆలోచనల ద్వారా వాడు కృంగదీస్తాడు. నా మాట వినండి, మానసికంగా ఆలోచనల ద్వారా కృంగదీస్తాడు. ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది. ఒక మాట చెప్పంటారా? నీ దేవుని ఆజ్ఞ లేకుండా నీ తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా రాలదు, ఒక్కటి కూడా రాలదు. నీ తల వెంట్రుకలను కూడా నీ దేవుడు లెక్కించాడు. అంటే నువ్వు పరిగణించని వాటిని కూడా నీ దేవుడు పరిగణించాడు. నీ తల వెంట్రుకల మీదే దేవుడు అంత శ్రద్ధ ఉంచాడంటే నీ మీద దేవుడు ఇంకెంత శ్రద్ధ ఉంచుతాడో ఒక్కసారి ఆలోచించు.